నమస్తే సినిమా లవర్స్, ఈరోజు మీ ముందుకు వచ్చాను కన్నడ భాషలో చిత్రీకరించబడి ప్యాన్ ఇండియాగా అన్ని భాషల్లో రిలీజ్ అయిన Martin అనే సినిమా రివ్యూ ద్వారా. ధ్రువ సర్జా ముఖ్య పాత్రలో నటించిన ఈ చిత్రం యాక్షన్ బ్యాక్డ్రాప్తో మొదలైన ఈ కథ బాగుంది. కానీ ఈ కథలో యాక్షన్ సీన్స్ వెళ్తూ వెళ్తూ యాక్షన్ కాస్త సర్కస్ లాగా మారుతుంది. శత్రువులు ఎక్కడో ఉండరు, మన చుట్టే ఉంటారు అన్నట్లు ఇప్పుడిప్పుడే మన సౌత్ ఇండస్ట్రీ బాలీవుడ్ని దాటి మంచి సినిమాలు తీస్తూ మంచి పేరు తీసుకొస్తున్నాయి. కానీ ఇలాంటి సినిమాలను పాన్ ఇండియాలో రిలీజ్ చేస్తే ఆ మంచి పేరు కాస్త పోయే అవకాశాలున్నాయి. ఈ సినిమా ప్రస్తుతం ఆహా మరియు ప్రైమ్లో స్ట్రీమ్ అవుతోంది. మీ గుండె గట్టిదైతేనే ఈ సినిమాను చూడమని సజెస్ట్ చేస్తాను. ఈ సినిమాకి నేనిచ్చే rating two star out of five star. అంతేకాకుండా ఈ సినిమా చూస్తున్నంతసేపు నా dopamine levels twenty M L out of hundred ఎంఎల్కి పడిపోయింది మావా. నా రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోను షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చిరిగిన ప్యాంట్ అయినా వేసుకో, కానీ GOKULL VIBES అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకో. జై హింద్.